హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన స్టార్ హీరోలు కొన్ని బ్లాక్ బస్టర్ మూవీస్ మిస్ చేసుకున్న హీరోలు ఎవరో, ఆ డైరెక్టర్లు ఎవరో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా ఎక్కువ బ్లాక్ బస్టర్ మూవీస్ని మిస్ చేసుకునేదంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అతను ఒక ఈడియట్ మిస్ చేసుకున్నారు. అప్పట్లో పూరి జగన్నాథ్ చాలా కసిగా చెప్పారు, పవన్ కళ్యాణ్కి అయితే బాగుంటుంది కదా అని. అది block buster idiot movie miss చేసుకొని రవితేజకి అప్పచెప్పాడు. అలాగే మళ్ళా పోకిరి మూవీ గురించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి చెప్పారు. అది బ్లాక్ బస్టర్ మూవీ మిస్ చేసుకున్నాడు. అలాగే మళ్ళా అతడు మూవీ గురించి పవన్ కళ్యాణ్ మిస్ చేసుకొని మహేష్ బాబుకి ఇచ్చాడు. అలాగే ఇంకా వచ్చేసి దేశముదురు మూవీ గురించి ముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి చెప్పారు. ఆ మూవీ మిస్ చేసుకొని అల్లు అర్జున్కి బ్లాక్ బస్టర్ వెళ్ళిపోయింది. అలాగే మన ఎన్టీఆర్ గురించి భద్ర మూవీ ముందు బోయపాటి శ్రీను గారు ఎన్టీఆర్ మూవీ భద్ర ఎన్టీఆర్కి చెప్పారు ఫస్ట్ కథ బోయపాటి శ్రీను గారు. అది ఫస్ట్ సినిమా. అది ఎన్టీఆర్ రిజెక్ట్ చేసి రవితేజకి బ్లాక్ బస్టర్ వచ్చింది. ఫస్ట్ సినిమాతోనే బోయపాటి శ్రీను తన టాలెంట్ ఏందో డైరెక్టర్గా ఒక నెక్స్ట్ లెవెల్లో ఎదిగిపోయాడు. అలాగే దిల్ మూవీ గురించి ముందుగా ఎన్టీఆర్కే చెప్పాడు వివి వినాయక్. ఆ సినిమా మిస్ చేసుకున్నారు. అలాగే మనకు చేసుకున్నాడు అదే మన పుష్ప, పాన్ ఇండియా స్టార్ అయినాడు అల్లు అర్జున్ పుష్పతో. ఆ మూవీ ముందుగా మహేష్ బాబుకే చెప్పారు, కానీ ఆ మూవీ నచ్చలేదని రిజెక్ట్ చేశారు. ఆ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి ఇప్పుడు ఇండస్ట్రీలోనే బాహుబలి రికార్డులు తిరగరాసింది అల్లు అర్జున్ కెరియర్లో. అలాగే మన అక్కినేని నాగ చైతన్య గురించి ఒక బ్లాక్ బస్టర్ మూవీ మిస్ చేసుకున్నాడు. ఆ మూవీది కొత్త బంగారు లోకం. కొత్త బంగారు లోకం నాగార్జున సారు ఫస్ట్ సినిమాతోనే మాస్ ఇమేజ్ తీసుకురావాలని ఆ మూవీని రిజెక్ట్ చేశారు. అది ఎంత పెద్ద సక్సెస్ అయిందో అప్పట్లో కొత్త బంగారు లోకం మనందరికీ తెలిసిందే. అలాగే అల్లు అర్జున్ గురించి 100% లవ్ గురించి మిస్ చేసుకున్నాడు. అది నాగ చైతన్యకి వెళ్ళిపోయింది. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోలు మన ఛానల్ని పొందాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.